హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. పిల్లలకైతే హాలిడేస్ ఇచ్చారు కదండి, పొంగల్ హాలిడేస్. ఇంకా ఉదయాన్నే వాళ్ళు నాకంటే ముందే లేచేశారండి. ఆ రోజైతే వీడియో తీసుకుని అయితే ఒక 4-5 రోజులు అవుతుంది, కానీ నేనైతే ఇప్పుడు పోస్ట్ చేశాను. ఇంకా మా వాళ్ళందరితో మీకు హాయ్ చెప్పించాలనేసి ఇలా లైన్లో అయితే నిలబెట్టడానికి చాలాసేపు టైం పట్టిందండి. ఎందుకంటే వీడియో ముందుకు రావడానికి అటు ఇటు తొలగిపోతూ ఉంటారండి. వాళ్ళందరినీ ఇలా లైన్లో నుంచోబెట్టి మీ అందరికీ కూడా హాయ్ చెప్పించానండి. పేరు పేరున అందరికీ కూడా హాయ్ అండి. అలాగే మీరు అందరూ బాగుండాలని నేను ఎప్పుడూ కోరుకుంటాను. మా హ్యాపీ అయితే స్ట్రైట్గా అలానే నిలబడి అటు ఇటు కూడా కదలకుండా అలాగే స్టాట్యూ లాగా అయితే నిలబడిపోయిందండి. భలే ముద్దుగా అనిపించింది వీడియోలో చూస్తూ ఉంటే. స్కూల్ డేస్ అప్పుడైతే, అంటే స్కూల్ ఉన్నప్పుడైతే మా అబ్బాయే నాతో పాటు లేస్తాడండి, నాకంటే ముందే లేస్తాడు. కానీ అమ్మాయిలు ఇద్దరు మాత్రం తర్వాత లేచొస్తారు. కానీ హాలిడేస్ ఇచ్చారంటే వాళ్ళు నాకంటే ముందే లేస్తారండి. అంత హ్యాపీగా ఉంటారు పిల్లలకి హాలిడేస్ వస్తే. పొంగల్ హాలిడేస్ వచ్చినాయి కదండి, అందరికీ కూడా అమ్మమ్మ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోయి ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇంకా మరి నేనే లేట్ అయింది వీడియో చేయడం అయితే. ఎప్పుడో అప్లోడ్ చేయాలి వీడియో 4 రోజులకు ముందే, కానీ నాకు వీలు పడక ఇప్పుడైతే వీడియో అప్లోడ్ చేశాను. ఇంకా నేను ఉదయాన్నే చేసే పని ఏదైనా ఉందంటే ముఖ్యమైనది టీ పెట్టేసి అత్తయ్యకి మామయ్యకి చెరొక గ్లాసు ఇచ్చేసి నేను కూడా తాగేసి ఇక ఆ తర్వాత మిగతా పని అంతా చేసుకుంటానండి. పిల్లలకి స్కూల్ లేకపోతే మాత్రం చేసే పని ఇది. స్కూల్ ఉంటే మాత్రం అన్ని పనులు చేత్తో చేసుకుంటూనే ఈ టీ పని కూడా చూసుకుంటూ ఇక ఒక్కొక్కటిగా చేసుకుంటాను. మరి స్కూల్ లేదు కాబట్టి కాస్తంత నింపాదిగా చేసుకునే టైం వచ్చిందండి. ఈ హాలిడేస్లోనే అలా ఉంటుంది. ఇంకా టిఫిన్ దగ్గర నుంచి మొదలుపెట్టి నా డేలో ఏమేం పనులు చేశాను అన్నీ కూడా వీడియోలో అయితే షేర్ చేసుకున్నాను. ఇంకా ఈ పనులతో పాటే నేను ఒక మంచి విషయాన్ని మీతో షేర్ చేసుకోవడానికైతే ఈ వీడియో నేను ఎప్పటి నుంచో చేయాలని నా ఆశ అండి. కానీ నేను చేయలేకపోయాను, టైంకి అప్లోడ్ చేయలేకపోయాను. అయినా పర్వాలేదులే అనేసి ఇప్పుడు పెట్టానండి. వీడియో కనుక మీరు లాస్ట్ వరకు చూసి నచ్చితే కనుక తప్పకుండా లైక్ ఇస్తారు కదా. ఇక టిఫిన్ కోసం అయితే జరిగిపోతూ ఉందిలేండి పని, మీకు చూపిస్తున్నాను ఓన్లీ, చెప్పట్లేదు, ఎందుకంటే నేను వేరే విషయాన్ని చెప్పాలి కాబట్టి. సాధారణంగా సెలవులు అంటేనే గుర్తుకు వచ్చేది అమ్మగారి ఇల్లు కదండి. పిల్లలకేమో అమ్మమ్మ వాళ్ళ ఇల్లు గుర్తొస్తుంది. ఏ హాలిడేస్ అయినా అవనివ్వండి, ఆ పండుగలు మనం చేసుకోనివ్వండి, చేసుకోకపోనివ్వండి, కానీ హాలిడేస్కి మాత్రం కంపల్సరీ అమ్మ దగ్గరికి వెళ్ళాల్సిందే, అమ్మమ్మను చూడాల్సిందే అని పిల్లలు అనుకుంటూ ఉంటారు. ఇంకా నేను కూడా అలానే అనుకుంటానండి. పిల్లలు కూడా ఎప్పుడో సెలవులు ఇస్తారంటే ఇప్పటి నుంచే ప్లాన్లు వేసుకుంటూ ఉంటారు. అమ్మమ్మ దగ్గరికి వెళ్ళాలి, అన్ని రోజులు ఉండాలి, ఇలా చేయాలి అలా చేయాలి అనేసి అమ్మమ్మతో కలిసి కబుర్లు చెప్పుకోవాలని వాళ్ళకు ఉండే ప్లాన్స్ వాళ్ళకు ఉంటాయి కదండి. పల్లెటూరులో ఇంతకు మించి ఆశలు ఆలోచనలు అంటూ ఇంకా ఏముంటాయండి. పల్లెటూరోళ్ళమే కాదండి, ప్రతి ఒక్కరూ కూడా విదేశాల్లో ఉన్నా సరే హాలిడేస్కి అమ్మ గుర్తుకు రావాల్సిందే, అమ్మమ్మ గారింటికి రావాల్సిందే అని ప్రతి ఒక్కరూ కూడా ఎంత బిజీ లైఫ్ అయినా ఎంత బిజీ షెడ్యూల్ అయినా సరే అమ్మను ఒక్కసారి చూసి వెళ్తే బాగుంటుంది కదా అనేసి పరుగు పరుగున ఎన్ని పనులున్నా కానీ ఈ హాలిడేస్కి కంపల్సరీ అమ్మ దగ్గరికి వచ్చే తీరుతారండి. ఇంకా విదేశాల్లో ఉన్నప్పుడు కొడుకులైనా కూతుళ్ళైనా సమానమే కదండి అమ్మకి. ఇంకా కొడుకులు వచ్చి చూస్తారు, ఇంకా పుట్టింటికి వెళ్ళాలని ప్రతి ఒక్క కూతురు కూడా ముందు నుంచే ఎన్నో కలలు కంటూ ఉంటుంది. ప్రతి ఒక్కరి ఆశ అండి పుట్టిల్లు అనేది ఆడపిల్లకి. అలాంటిది ప్రతి ఒక్కరూ కూడా ఈ పండుగలు ఎప్పుడు వస్తాయా, ఎప్పుడు అమ్మ దగ్గరికి వెళ్దామా అంటే ఏ పండుగ జరుపుకునే వాళ్ళు ఆ పండుగకి అమ్మ దగ్గరికి వెళ్ళి వాలిపోవలసిందేలండి. ఈ పండుగ అనేది ఏముంది, కానీ అన్ని పండుగల్లోకి ఎక్కువగా వెళ్ళేది మాత్రం ఈ పండగకే కదండి. అదేనండి పొంగల్కి. ఇంచుమించుగా క్రిస్మస్ వేడుకలు, న్యూ ఇయర్ వేడుకలు అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మా ఇంటి దగ్గర ఒకేసారి జరుగుతాయి కాబట్టి పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు, ఇంకా మాకు కూడా చర్చిలో మరి ఉంటాయి కదండి. ఇక అందుకని నేను అమ్మ దగ్గరికి అయితే క్రిస్మస్కి ఇంకా న్యూ ఇయర్కి కూడా వెళ్ళను, ఇక్కడే జరిపేసుకుంటాము. ఇంకా పొంగల్ హాలిడేస్కి అయితే మరి వెళ్ళవలసిందేనండి. ఎందుకంటే నేను చూసేదే సెలవులు ఎప్పుడు వస్తాయా అని ఆశగా ఎదురు చూస్తాను. ఎందుకంటే అమ్మ దగ్గరికి వెళ్ళి 4 రోజులు ఉండి రావచ్చు కదా అనేసి. ఇంకా క్రిస్మస్ హాలిడేస్ మినహాయించి దసరా హాలిడేసు, ఇంకా సంక్రాంతి హాలిడేసు, ఇంకా మనకి లాస్ట్లో వస్తాయి కదండి వేసవి సెలవులు, ఆ హాలిడేస్కి మాత్రమే నేను అమ్మ దగ్గరికి వెళ్తాను. సంవత్సరంలో ఇలా 3 సార్లు వెళ్ళడానికి ప్లాన్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఎప్పుడైనా అమ్మ దగ్గరికి వెళ్ళాలంటే నేను విడిగా వెళ్తాను, కానీ మరి పిల్లలకి స్కూల్ డేస్ అప్పుడైతే తీసుకువెళ్ళలేను కదండి. అందుకని పిల్లలకి స్కూల్ డేస్ ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూస్తాను. ఇలా 3 సార్లుగా అయితే పిల్లల్ని తీసుకుని అమ్మ దగ్గర 2 రోజులు 3 రోజులు ఉండైతే అమ్మతో టైం స్పెండ్ చేసి ఇక్కడికి రావడానికి అయితే మేము ఎంతో ఇష్టపడతామండి. మనకున్న టైం అయితే చాలా తక్కువ. అమ్మతోనూ నాన్నతోనూ కూడా టైం గడపాలి కదండి. ఆడపిల్ల మరి ఏ అదృష్టం చేసుకుందో ఏమో తెలియదు, కానీ అత్తారింటి దగ్గరే కదండి తన జీవితం. అమ్మ వాళ్ళు ఎంత గారాబంగా చూసుకున్నా, ఎంత ఎలా మనల్ని చూసినా అక్కడ ఉండడానికి చట్టాలు న్యాయాలు ఏవి కూడా ఒప్పుకోవు. ఈ సెలవులకే వెళ్ళేసి అలా అమ్మని నాన్నని చూసుకుని పుట్టింటి మీద ప్రేమంతా కూడా చూపించుకుని అప్పుడు తిరిగి మన ఇంటికి మనం రావాలి. ఇక ప్రతి ఆడపిల్ల లైఫ్ కూడా అంతేనండి. కానీ ఈ సెలవుల్లో కొంతమంది పండుగలు చేసుకునే వాళ్ళు ఉంటారు కదండి. కొంతమంది ఏంటి అందరూ చేసుకుంటారు. ఇంకా మరి నేను చేసుకోననేసి అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్లకుండా ఉండలేనండి. ఎందుకంటే ఈ హాలిడేస్లోనే నేను అమ్మతోటి గడపడానికి నాకు టైం ఉంటుంది. సరే, ఇదంతా బాగానే ఉంది, కానీ Nagamani టైటిల్ ఎందుకు అలా పెట్టావు, అమ్మ పండగకి రావద్దని నాన్నతో చెప్పింది అన్నట్టు టైటిల్ ఎందుకు అలా పెట్టావని మీకు డౌట్ రావచ్చు. ఈ టైటిల్లో అమ్మ పడే వేదన, బాధ, ప్రేమ మొత్తం అంతా కూడా తెలిసిపోతుందండి. నాకు ఈ టైటిల్ అంటే చాలా చాలా ఇష్టం. ఈ టైటిల్ దాదాపుగా నేను 5-6 సంవత్సరాల నుంచి నా మనసులోనే ఉంచుకున్నానండి. ఎందుకంటే నాకు కథలు చదవడం ఇష్టం. ఒక్కొక్క కథ చదివినప్పుడు అది నాకు మనసుకు కట్టుకున్నట్టయితే అనిపిస్తుందండి. అలాంటి కథల్ని నేను జీవితాంతం గుర్తుపెట్టుకుంటాను. ఒక అమ్మ పడే బాధ ఏంటనేది ఆ కథలో సారాంశం అన్నమాట. అది నాకు ఎంతగానో నచ్చింది. ఒక తల్లి తండ్రి పడే బాధ ఎవ్వరికి కూడా అర్థం కాదండి, పిల్లలకి కూడా చెప్పుకోలేరు. నేను చదివింది కథే కావచ్చు కానండి, ఆ టైంలోనైతే అది నన్ను ఎంతగానో బాధకి గురి చేసింది. అది కథే కావచ్చు కానీ ఆత్మ కథండి, అది ఒకళ్ళు రాసుకున్న కథ.
కొన్ని కథలైతే నిజంగానే జరిగినవే రాసుకుంటూ ఉంటారు కదండీ! అలాంటి కథలు నేను ఎక్కువగా ఇష్టపడతాను, చదువుతాను కూడా. పిల్లల్ని పెంచి పెద్ద చేసి చదివించుకుని వాళ్ళకి ఉద్యోగాలు వచ్చిన తర్వాత వాళ్ళని తలొకరిని తలొక ఇంటికి పెళ్ళిళ్ళు చేసి పంపించేస్తారు. బాధ్యతలు అక్కడితోటైతే అయిపోవండి తల్లిదండ్రులకి. ఈ పండగల పేరు చెప్పుకొని ఎన్ని బాధ్యతలు ఉంటాయండి అసలు. వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోతారు, అన్నీ చేసేస్తారు, అన్నీ చూసేస్తారు. అయినా కానీ ఈ పండగలకి మనం పుట్టింటికి వెళ్ళిపోవాలని ఎంతో ఆశ, ఎంతో ఆత్రం ఉంటుంది మనకి. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అన్ని పనులు అమ్మే కదండీ చేసి పెట్టాలి. అన్నీ నాన్నే కదండీ తెచ్చిపెట్టాలి. అల్లుళ్ళు తెచ్చి పెడతారంటారా? మనం వెళ్ళి మన అమ్మతోటి 4 రోజులు గడిపేస్తాం సరదాగా అనుకుంటాం కానండి, అమ్మకి అంత ప్రతి పనిలోనూ కూడా మనం చేయూతగా ఉండాలని ఏ కూతురైనా అనుకుంటుందో లేదో నాకైతే తెలియదు కానండి, నూటికి ఒక 50% మంది అలా అనుకుంటారేమోనండి. ఇంకొక 50% మంది మాత్రం అమ్మ చేస్తే గారాల పట్టీలు కదండీ తింటూ ఉంటారు. మరి అమ్మేమో గారం కొద్దీ బిడ్డలకి ఏ పని కూడా చెప్పలేదు. అన్నీ తనకు ఓపిక ఉన్నా లేకపోయినా అన్నీ చేసి పెట్టి పిల్లల సంతోషాన్ని చూస్తుంది. మనవలు ఉంటారు మళ్ళీ బోనస్గా. వాళ్ళ బాగోగులు, వాళ్ళ మంచి చెడ్డలు, వాళ్ళకి ఏం కావాలో అడిగి మరీ తెలుసుకుని అన్నీ వండి పెట్టి అల్లుల్ని, కూతుళ్ళని, మనవల్ని, మనవరాల్ని అందరికీ వాళ్ళకి ఏమేమి కావాలో అన్నీ చేసి పెడుతుంది. ఇంకా మామయ్య గారి పరిస్థితి అంటే నాన్న అనమాట. నాన్న ఒక అల్లుడికి ఇచ్చే గౌరవం ఆయనకి ఇవ్వాలి. ఇంకా పెట్టుబడులు అంటారా, ఈ పండగలు వస్తేనే కదండి అల్లుళ్ళకి పెట్టుబడులు అవి ఉంటాయి. వాళ్ళ స్తోమత ఎంతో అనేది ఎవ్వరు కూడా గమనించరు. ఇంకా మామయ్య గారు ఏం పెట్టారు, అత్తయ్య గారు ఏం పెట్టారు, ఇవే ఆలోచిస్తూ ఉంటారు. ఎప్పుడు మనం వాళ్ళు ముసలివాళ్ళు అయిపోయినా కానీ వాళ్ళు పెడతారన్న ఆలోచన మన మైండ్కి అలా ఫిక్స్ అయిపోతూ ఉంటుందండి. అంతేగాని వాళ్ళు పాపం పెద్దవాళ్ళు అయిపోయారు కదా, వాళ్ళు ఇంకా ఏం చేయగలరు, వాళ్ళు ఇంకా ఏం పెట్టగలరు అన్న ఆలోచన అయితే ఎవ్వరికీ ఉండదు. నాకు ఇటువంటి ఆలోచనలే వస్తూ ఉంటాయండి అప్పుడప్పుడు. ఎప్పుడు అమ్మే చేసి పెట్టాలా, ఎప్పుడు నాన్నే అన్నీ తెచ్చి పెట్టాలా అనిపిస్తుంది. మనం ఇంకా ఏం చేయగలమండి? అక్కడికి వెళ్ళి మనం వాళ్ళు చేసింది తినడం, వాళ్ళు పెట్టింది పుచ్చుకోవడం తప్పించి మనం ఏమైనా వాళ్ళకి చేసామా అన్న డౌట్ అయితే నాకు కూడా వస్తుందండి. కానీ అందరూ అదే విధంగా ఉండలేరు కదండి. అమ్మని నాన్నని చూసుకున్న ఆడపిల్లలు అయితే చాలామంది ఉన్నారు, చూడకుండా ఎవరుంటారండి. కానీ మనకు తెలియకుండానే వాళ్ళకి ఏదో మన వల్ల కాస్తంత డిసప్పాయింట్మెంట్ అనేది జరుగుతూ ఉంటుందండి. అమ్మ ఎంతో ఓపిక లేకపోయినా కానీ మన కోసం పడుతూ లేస్తూనే అన్నీ కూడా చేసి పెడుతుంది. పిల్లలు పండగలు వచ్చాయంటే ఎన్ని పిండి వంటలు మన కోసం తయారు చేసి పెడుతుందండి. నాన్న చూసారా, నాన్న ఎక్కడికి వెళ్ళి ఏం దొరుకుతుందా పిల్లలు వచ్చారనేసి ప్రతి ఒక్కటి తీసుకొచ్చి అమ్మకి ఇచ్చి వండి పెట్టమని చెప్తారు. ఇది పల్లెటూళ్ళలో సాధారణంగా అందరూ చేసే పనులేనండి. మా నాన్న మా అమ్మ కూడా అంతే. కానీ నేను చదివిన కథలో అయితే రిటైర్మెంట్ అయిపోయిన ఒక పెద్దాయన, ఒక పెద్దావిడ తల్లిదండ్రులండి వాళ్ళు. వాళ్ళ పిల్లల కోసం అన్నీ కూడా కష్టపడ్డారు, చేశారు. పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఎక్కడెక్కడో స్థిరపడిపోయారు, మంచి ఉద్యోగాల్లో సెటిల్ అయిపోయారు. కానీ ఈ పల్లెటూళ్ళలో ఉన్న గొప్పతనం ఏంటంటే పండగలు జరిగేటప్పుడు ఎక్కడున్నా సరే దేశం నలుమూలలా అమ్మ దగ్గరికి, నాన్న దగ్గరికి వచ్చి వాలిపోవాల్సిందే. వాళ్ళు చేసే మర్యాదలు స్వీకరించక తప్పదండి. ఇంకా అలానే అనుకుని ప్రతి ఆడపిల్ల కూడా అమ్మ దగ్గరికి, నాన్న దగ్గరికి వెళ్ళాలనే ఆశతోటి ఉంటుంది కదండి. అలానే ఈ రోజులు వచ్చేటప్పుడు, ఈ సంక్రాంతి రోజులు వచ్చేటప్పుడు ఒక వృద్ధ దంపతులు, అంటే మరీ ఏమి వయసు అయిపోలేదు, రిటైర్ అయ్యారు అంతే. కానీ అలాంటప్పుడు వాళ్ళకి ఓపిక ఎంతో కొంత నశించిపోతూ ఉంటుంది కదండి. ఆ టైంలోనూ పిల్లలు వస్తారు పండక్కి అని ఆయన గుర్తు చేస్తూ ఉంటే ఆమె అంటుంది, పిల్లలకి ఈ సంవత్సరం పండక్కి రావద్దని అమ్మ చెప్పిందని మీరే వాళ్ళతోటి ఫోన్లో చెప్పి రావద్దని చెప్పండి అని చెప్పిందంట. ఎంత బాధాకరమండి. అమ్మ నోటితో అమ్మ ఎప్పుడైనా అలా చెప్తుందండి? అలా చెప్పిందంటే ఆమె మనసులో ఎంత బాధ ఉందో కదా, ఎవ్వరికీ అర్థం కాదు. ఆమె ఏమీ చేయలేని పరిస్థితి, పిల్లలకి వండుకోలేని పరిస్థితి, వాళ్ళది వాళ్ళే వండుకోలేని పరిస్థితి. అలా ప్రతి తల్లిదండ్రి కూడా పిల్లలకు ఒక వయసు వచ్చి పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత ఒంటరి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. వాళ్ళ కోసం వాళ్ళే వండుకోలేని పరిస్థితిలో చాలామంది ఉంటారు. అందరూ ఓపిక ఎప్పుడూ ఉండదు కదండి. కొంచెం పెద్దవాళ్ళు అయిన తర్వాత ఓపిక సన్నగిలిపోతుంది. అటువంటప్పుడు కూడా పిల్లలు వస్తే వాళ్ళకి చేసి పెట్టలేనేమో, పిల్లలు వస్తే మళ్ళా అవమానాలు అవుతాయి అల్లుళ్ళ ముందు అనేసి కూతుళ్ళకి రావద్దని ముందే చెప్పమందట. ఈయన ఫోన్ చేసి వాళ్ళ నాన్నగారు పిల్లలతో మాట్లాడే లోపే వాళ్ళు ఏమంటున్నారంటే, నాన్నగారు మేము బయలుదేరిపోయాము, ఆల్రెడీ మేము సగం దారిలోకి వచ్చేసాము అన్నారు. హలో అనగానే ఇక పిల్లలకి నాన్న మమ్మల్ని పండగ రమ్మంటున్నారు, అందుకనే కదా చేసింది, మేమే వచ్చేస్తున్నాం, దారిలో ఉన్నామని ముందే వాళ్ళు చెప్పేసరికి ఆనందంతో ఈయన ఏమనుకుంటారంటే ఇంకా రావద్దని అయితే చెప్పలేరు కదా. ఇంకా నిస్సహాయంగా ఫోన్ పక్కన పెట్టి, అమ్మా నేను రావద్దనే చెప్దామనుకున్నాను, కానీ ఈలోపే ఆ పెద్దమ్మాయి నన్ను మాట్లాడనివ్వకుండా చేసింది, మేము దారిలోకి వచ్చేసాం నాన్నగారు అనేసరికి నేను ఇంకా వద్దని చెప్పలేకపోయానమ్మా అని భార్యతో చెప్తే ఇంకా వాళ్ళు ఏం చేయగలరండి. ఓపికంతా ఒడిగిపోయింది, చేసి పెట్టే పరిస్థితి లేదు, ఆయనకి ఏమీ తెచ్చిపెట్టే పరిస్థితి లేదు. అల్లుళ్ళు వచ్చుకుని అన్నీ తెచ్చుకుని పిల్లల మా నాన్న పిల్లలన్నీ కూడా చేసుకోలేరు కదండి. అన్నీ అమ్మ నాన్న సక్రమంగా చేసి పెడితే వాళ్ళు ఏదో ఒక చేసుకుని తలా ఒక పని చేయగలరు. అంతేగాని అన్నీ సమకూర్చుకుని వాళ్ళే చేయాలంటే అది కష్టం కదా అత్తారింటి దగ్గర అల్లుళ్ళకి. అది కొందరికి సాధ్యమేమోనండి. అలాంటి మహానుభావులందరికీ చెయ్యెత్తి దండం పెడతాను నేనైతే. ఇంకా ఈ భార్యాభర్తలిద్దరూ ఒకరి ముఖాలు ఒకళ్ళు చూసుకుంటూ అలా బాధని ఒకళ్ళ మనసులో ఒకళ్ళే ఉంచుకున్నారు తప్ప ఇంకా మారు మాట్లాడలేదు.
ఇంకా అలాంటి టైంలోనూ మౌనమే ఇంకా అక్కడ రాజ్యమేలుతుంది తప్ప ఇంకేం చేయగలరండి. ఇంకా పిల్లలు రానే వచ్చేసారు. వస్తూ వస్తూనే వాళ్ళు ఎంతో సంతోషాన్ని అయితే తీసుకొస్తూ ఉంటారు కదండి. మనవలు, మనవరాళ్ళు, అల్లుళ్ళు, కూతుళ్ళు మన ఇంటి ముందు అలా కనపడితే ఆ ఇల్లు ఒక హరివిల్లులాగా అయిపోతుంది. ఇంకా అప్పటి వరకు ఉన్న నీరసం అంతా కూడా ఆమెకు పోయిందండి పిల్లల్ని చూడగానే. అప్పటి వరకు వద్దనింది, కానీ పిల్లల్ని చూడగానే ఏ తల్లి మనసైనా వద్దంటుందండి. వాళ్ళని హక్కున చేర్చుకుని కన్నీళ్లతోటైతే వాళ్ళకి సంతోషాన్ని పంచింది. ఇక తండ్రి కూడా ఇక తల్లితో సమానమే కదండి. మనకి అమ్మ నాన్న రెండు కళ్ళు, ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. ఇంకా మాస్టర్ గారికి అయితే ముగ్గురు అమ్మాయిలేనండి. వాళ్ళు ఒకేసారి బయలుదేరి ఒకేసారి అక్కడికి ల్యాండ్ అయ్యారనమాట. రెండు జీపుల్లో వచ్చి వాళ్ళు అమ్మ నాన్నని చుట్టుముట్టేసరికి వాళ్ళ ఆనందం అసలు చెప్పడానికి మాటల్లోనైతే సరిపోదండి. అంత ఆనందంగా ఉన్నారు. ఇంకా కూతుళ్ళు ముగ్గురు, అల్లుళ్ళు ముగ్గురు, వాళ్ళకుండా పిల్లలు తలొకరికి ఇద్దరిద్దరు ఉంటారు కదండి. ఇక ఇల్లంతా నిండిపోయారు. ఇక సంతోషమేనండి అక్కడ. ఇంకా మరి ఇంకేముంటుంది. ఇక వంట వార్పు చేయడానికి ఇక అమ్మ ఏం చేయాలా అనేసి ఆలోచించుకుంటూ వంటగదిలోకి వెళ్తే కూడా ముగ్గురు అమ్మాయిలు కూడా వెళ్ళిపోయి అమ్మను అలా కుర్చీలో కూర్చోబెట్టి, అమ్మ ఏమేం కావాలో అన్నీ వస్తూ వస్తూ దారిలో మేమే తెచ్చేసాము, నువ్వు అసలు వంటగదిలోకి మేము వెళ్ళే వరకు రానవసరం లేదమ్మా, అన్ని పనులు మేమే చేస్తాం, అన్ని పిండి వంటలు మేమే చేస్తాం, నువ్వు అలా కూర్చుని ఉంటే చాలమ్మా మాకు కళ్ళ ముందు అనేసరికి ఆ తల్లి గుండెల్లో ఉన్న బాధంతా కూడా కన్నీళ్ల రూపంలో వచ్చేసి పిల్లల్ని కౌగిలించుకుని ఎంతగానో ఏడ్చిందంటండి. అంతకు మించి సంతోషం ఇక తల్లికి ఏముంటుంది చెప్పండి. ఆడపిల్లలు అమ్మతో సమానం కదండి. ఒకప్పుడు చేయించుకుంటారు తెలిసి తెలియని టైంలో, కానీ అన్నీ వాళ్ళకి తెలిసిన తర్వాత, ఆ బాధ్యతలన్నీ మోసిన తర్వాత తల్లి పడుతున్న వేదన ఏంటో ఒక తల్లిగా మనం కూడా అయిన తర్వాత తెలుస్తుంది. మన పిల్లల కోసం మనం ఏ విధంగా సర్దుకుంటున్నామో, ఏ విధంగా పెట్టుకుంటున్నామో, ఏ విధంగా వండుకుంటున్నామో అమ్మ కూడా మన కోసం ఆ విధంగానే పడుతూ వచ్చింది కదా. ఇంతవరకు అల్లుళ్ళ కోసం, కూతుళ్ళ కోసం, మనవళ్ళ కోసం, మనవరాళ్ళ కోసం మా తల్లి ఎన్నో మాకు చేసి పెట్టింది. ఇక ఈ సంవత్సరమైనా అమ్మకి నాన్నకి కాస్తంత రెస్ట్ ఇచ్చి అన్ని పనులు కూడా మేమే చేసుకోవాలని ముందుగానే వాళ్ళు ప్రిపేర్ అయ్యి అయితే వచ్చారంటండి అమ్మా నాన్నని చూడడానికి, ఆ పండుగని సెలబ్రేట్ చేసుకోవడానికి. ఇక అంతకు మించిన పెద్ద పండుగ అంటూ ఏముంటుందండి ఆ ఇంట్లోనూ. ఇలా ఉంటే పిల్లల మనసు ప్రతిరోజు కూడా పండగేనండి. ప్రత్యేకించి ఇలాంటి పండగలు ఏమీ రానవసరం లేదు. తల్లిదండ్రిని అర్థం చేసుకునే మనసుంటే చాలు. అక్కడ వాళ్ళు ఏం పెట్టారనేది చూస్తారు, ఏం తినాలని ఆలోచిస్తారు. అంతేకాని వాళ్ళు పెట్టగలరా లేదా, వాళ్ళు చేయగలరా లేదా అనేది ఎవ్వరు కూడా ఆలోచించరు కదండి. ముగ్గురు కూతుళ్ళని కన్న తండ్రి మనసు ఏమని ఆలోచిస్తుందంటే ఆ టైంలోనూ నేను కొడుకు కోసం మూడో అమ్మాయిని కూడా కన్నాను, కానీ నాకు అల్లుళ్ళే నాకు కొడుకుల రూపంలోనూ ఆ దేవుడు ఇచ్చాడని ఆ తండ్రి ఆ దేవుడికి ఆ టైంలో ఎన్నిసార్లు thanks చెప్పుకున్నాడోనంటండి. ఎందుకంటే మంచి మనసు అనేది మనకి ఎవరో చెప్తే వచ్చేది కాదండి. మనకు మనగా ఆలోచించుకోవాలి. మన పరిస్థితులను బట్టి మన వాళ్ళకి ఎలాగ అనుకూలంగా మనం ఉంటే వాళ్ళు మనసులు బాగుంటాయో దాన్ని బట్టి ఆలోచన చేయాలి.
ఇక కూతుళ్ళైనా అల్లుళ్ళైనా ఎవరైనా సరే తనకి ఒకటిగానే భావించుకుంటాడండి మామగారు. కూతురిని ఒక ఇంటికి పంపిన తర్వాత అక్కడ కూతురి కంటే ఎక్కువ అల్లుడే అయిపోతాడు. ఇంకా కొడుకులైనా కూతుళ్ళైనా సమానంగానే గుండెల్లో పెట్టుకొని చూసుకుంటారు. కొడుకు కోసం ఆలోచించుకున్నారు, కానీ ఇప్పుడు ముగ్గురు కూతుళ్ళైనా ఆయనకి ఏమీ అంత బాధ లేదండి. ఎందుకంటే మేమున్నాము మీకు అండగా అని ముగ్గురు అల్లుళ్ళు కూడా కొడుకుల్లా అలా ఎదురుగా నిలబడేసరికి ఆ తండ్రికి ఇంకేం కావాలి చెప్పండి, అంతకన్నా సంతోషం. ఇంకా కొడుకులు లేరనే బెంగ ఇంకా ఎక్కడి నుంచి వస్తుందండి. కూతుళ్ళైనా కొడుకులైనా అందరూ కూడా తల్లిదండ్రుల్ని ప్రేమిస్తే ఆ ప్రేమ ముందు వాళ్ళు ఆడ మగ అనే తేడా ఏమీ కనపడదు. ఆ తల్లిదండ్రులకి ఇంకా అంతకన్నా సంతోషం ఉండదండి. ఇంకా అల్లుళ్ళని చూసుకుని కూతుళ్ళని చూసుకుని ఆ దంపతులు ఇద్దరూ వాళ్ళు ఉన్నన్ని రోజులు కూడా ఎంత మురిసిపోయారో, వాళ్ళ ఆనందం అలాగే ఆ క్షణమే ఆగిపోతే చాలనుకుని భావించారంట ఆ దంపతులిద్దరూ కూడా. పిల్లల్లో అంత సంతోషాన్ని వాళ్ళు చూశారు. తల్లిదండ్రులు అప్పటి వరకు వాళ్ళకి ఎన్నో చేశారు, కానీ వాళ్ళకి తిరిగి చేసే టైంకి పిల్లలు మేమున్నాం మీకు అండగా అనేసి భరోసా ఇచ్చారు. ఇంకా అంతకన్నా ఆ జన్మకి ఇంకేం కావాలి చెప్పండి. ఇలా ఈ కథ మొత్తం చదివేసరికి అయితే నాకు కళ్ళంట నీళ్ళు అలా దారల్లా వచ్చేసాయండి. ఎందుకంటే ఏ తల్లిదండ్రైనా కోరుకునేది ఇదే కదండి. నేను ఆలోచిస్తే మనం చేయగలిగింది ఏముందండి, వెనక తిరిగి చూస్తే అమ్మా నాన్న కోసం చేసింది ఏమీ లేదు. ఒక ఆడపిల్లగా నేను ఏం చేయగలననే అనుకుంటాం ప్రతి ఒక్కరము కూడా. కానీ ఆలోచిస్తే మనం చేయగలిగినంత వరకు అయితే మనం కూడా చేయొచ్చండి. అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళినప్పుడు అమ్మకి ఆసరాగా ఉండడం, నాన్నకి కాస్తంత సపోర్ట్గా ఉండడం. ఆడపిల్లలు ఏమీ చేయలేరని ప్రతి ఒక్కరూ అనుకుంటారు కానండి, మనం చేయలేనిదంటూ ఏది ఉండదు. అందరూ ఆడపిల్లలే పుడతారు ఒక ఇంట్లో, కానీ ఏమీ చేయలేమని అయితే వాళ్ళైతే వెనక్కి తగ్గిపోరు కదా. అలాగే మనము కూడా అమ్మా నాన్నకి కాస్త ఆసరాగా ఎంత బాగుంటుందో అనిపించిందండి నాకు ఆ టైంలోనూ. ఇంకా మా అమ్మ అంటారా, పిల్లలకి సెలవులు ఎప్పుడు వస్తాయా, నా కూతురు ఎప్పుడు వస్తుందా, మనవలు ఎప్పుడు వస్తారా అని ఎన్ని కళ్ళతో ఎదురు చూస్తుందో చెప్పలేనండి. అంతలా పిచ్చిదండి మా అమ్మ, నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. నన్ను వద్దనైతే ఏ రోజుని కూడా అనలేదండి. ఎంత ఓపిక లేకపోయినా ఓపిక తెచ్చుకుని మరీ కూతురి కోసం, మనవల కోసం, అల్లుడి కోసం చేస్తూనే ఉంటుందండి మా అమ్మ. ప్రతి అమ్మ కూడా కూతురి కోసం ఇలానే ఆలోచిస్తుందండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.